హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఛానల్ పెట్టిన ఎనిమిది నెలల తర్వాత ఇప్పటికీ ఈ వీడియో పెట్టడం కుదిరిందండి. ఇక నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసేయండి. మార్నింగ్ రొటీన్ అంటే ఉదయం ఫోర్ థర్టీ నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు ఎయిట్ థర్టీ వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తానండి. ఇకపోతే ఉదయం లేవగానే పక్క దుప్పట్లన్నీ నీట్గా మడత పెట్టేసి మంచం మీద కూడా ఒకసారి బెడ్షీట్ నీట్గా వేసేసి పిల్లల్ని మంచం మీద పడుకోబెట్టేసి ఆ తర్వాత నేను తూర్పు సైడ్ గుమ్మం అయితే తలుపు అయితే ఓపెన్ చేస్తానండి. నేనైతే చాలా వరకు నా పనులు నైటే చేసుకుంటానండి. ఉదాహరణకు మా ఇంటి ముందు వేసుకునే ముగ్గులు. నేను ఉండేది సిటీలోనైనా నేను వచ్చింది పల్లెటూరు నుంచే కదండి. పల్లెటూరు పద్ధతులు ఎక్కడా మర్చిపోలేదండి. నిజానికి మీకు చెప్పలేదు కదా, మాది ఒక పల్లెటూరేనండి. నేను ఎక్కడో ఒక పల్లెటూరులో పుట్టి పెరిగి చిన్నప్పుడు ఆటలు పాటలు అన్నీ వదిలేసి ఇప్పుడైతే ఇంత పెద్ద సిటీలోకి అయితే వచ్చేసానండి. పెళ్ళైన కొత్తలో నేనై నాకైతే ఏం అర్థమయ్యేది కాదు ఇక్కడ పద్ధతులు, ఇక్కడ అలవాట్లు నేర్చుకోవడం నెమ్మదిగా అలవాటు చేసుకున్నాను. నేను ఉదయం ఫోర్ థర్టీకి లెగిసిన తర్వాత పక్క దుప్పట్లన్నీ మడత పెట్టేసిన తర్వాత ఇల్లు మాప్ పెట్టేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట వాకిలి కూడా ఒకసారి ఊడ్చేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. పూజ స్టార్ట్ చేయడానికి నైటే నేను ఇలాగా మందార మొగ్గలు అయితే తెచ్చుకొని నీళ్ళల్లో వేసేసుకుంటాను. అవి బాగా విచ్చుకుంటే కలర్ కూడా బాగా వస్తాయి అన్నమాట. అందుకని ముందే తెచ్చుకొని నైట్ తెచ్చుకొని అలా నీళ్ళల్లో వేసేసుకొని ఉంచుకుంటానండి. పల్లెటూరులో అయితే ఏ చెట్టుదో ఒక చెట్టు తెంపేసి పెట్టేయచ్చు. ఇక్కడ ఏ చిన్న ఏ చిన్న పువ్వు అయినా ఈ మందార పువ్వులైనా కొనుక్కోవాల్సిందేనండి. మేమైతే ప్రతి శుక్రవారం ఇలానే పూజ చేసుకుంటామండి. మాకు ప్రతి శుక్రవారం దసరా నవరాత్రులేనమాట. మా ఇంట్లో అంత స్పెషల్గా శుక్రవారం అయితే చేసుకుంటాం మేము. లోపల పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఇలా తులసమ్మ దగ్గర కూడా పువ్వులు పెట్టేసిన తర్వాత దీపం అయితే పెట్టేసుకుంటానండి.
ఇలా తులసమ్మ దగ్గర కూడా పూజ పూర్తయిపోయిన తర్వాత ఇక వంట స్టార్ట్ చేసుకుంటానండి. ఎందుకంటే నాకు పూజ ఫోర్ థర్టీకి లెగిసినా సిక్స్ సిక్స్ థర్టీ అలా అయిపోద్ది అనమాట. చేసుకున్న కాసేపు ప్రశాంతంగా చేసుకుంటాను. ఇక పూజ పూర్తయిపోయిన తర్వాత వంట స్టార్ట్ చేశాను. అన్నం అయితే ఉడికిపోయింది. అన్నం పక్కన పెట్టేసి ఇంకా పప్పు తోటకూర అయితే వండాను. ఇలా పప్పు కూడా తాలింపు అయిపోయిన తర్వాత అప్పడాలు కూడా వేపేసి పక్కన పెట్టేశానండి. ఇకపోతే మాకు ఒక పాప ఒక బాబు అండి. ఉన్న దాంట్లోనే సర్దుకుపోతూ నేను మా వారు కష్టపడుతూ పిల్లలకి ఇప్పటి వరకు అయితే ఏ లోటు లేకుండా చూసుకుంటున్నామండి. మేము ఎంత కష్టపడినా వాళ్ళ వాళ్ళ వాళ్ళకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలనేదే మా కోరికండి. వంట అయితే అయిపోయిందండి. కొంతమంది అనుకోవచ్చు తెల్లవారి మార్నింగ్ టిఫిన్ తినకుండా భోజనం చేస్తున్నారు ఏంటా అని. అంటే మేము ఎప్పుడూ టిఫిన్ అయితే వేసుకోమండి. వారానికి ఒక రెండు మూడు సార్లు అంతే. నేను షాప్కి వెళ్ళాలి, ఆయన బయటకు వెళ్ళిపోవాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవాలి. ఇన్ని పనులు చేసుకుంటూ మళ్ళీ టిఫిన్ వేసి వంట చేసుకోవాలంటే కష్టమే కదండి. అందుకనే ఒకేసారి వంట చేసేస్తాను. వీళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత నాకు చాలా పని ఉంటుంది. ఈ పనులన్నీ చూసుకొని నేను షాప్కి వెళ్ళాలి కదా. వారానికి రెండు మూడు సార్లు మాత్రమే నేను టిఫిన్ వేస్తాను. రోజు అయితే నేను టిఫిన్ వేయనండి. పిల్లలకి ఒక మంచి లైఫ్ ఇవ్వాలి అంటే నా ఉద్దేశంలో అయితే కష్టపడైనా సరే పిల్లల్ని ఒక మంచి స్కూల్లో జాయిన్ చేయడమేనండి. ఎందుకంటే ముందు మెట్టు సరైనది అయితే తర్వాత వేసే పది మెట్లు కూడా సరైనవే అవుతాయి కదండి. అది మా ఉద్దేశం. అందుకని మేము ఎంత కష్టపడినా మా పిల్లల్ని అయితే బాగా చదివించాలనేదే మా కోరికండి. పిల్లలైతే ఎయిట్ థర్టీకి స్కూల్కి అయితే వెళ్తారండి. స్కూల్కి వెళ్ళి ఏ త్రీ థర్టీ కల్లా మళ్ళీ తీసుకొస్తాను. త్రీ థర్టీ నుంచి మళ్ళీ ఫోర్ నుంచి ఎయిట్ వరకు ట్యూషన్కి వెళ్తారు. వీళ్ళకి ఇంకెక్కడా ఖాళీ ఉండదండి. అనుకోవచ్చు వీళ్ళకి ఆడుకోవడానికి కూడా టైమ్స్ టైం ఇవ్వట్లేదా అని. ఇప్పుడు ఇది వీళ్ళు ఎంత కష్టపడితే కదండి రేపొద్దున ప్రయోజకులు అవుతారు. వీళ్ళకి ఛాన్స్ ఉంటుంది ఆడుకోవడానికి. కాకపోతే వచ్చిన తర్వాత నేను వాళ్ళకి కావాల్సిన వస్తువులు అంటే మీకు చూపిస్తాను తర్వాత.
మైండ్కి పని చెప్పేవి అంటే పజిల్ గేమ్స్ లాంటివి ఉంటాయి కదండి, అలాంటివి అయితే మా వారు మొన్న సెలవుల్లో సమ్మర్ హాలిడేస్లో తీసుకొచ్చారు. వాటితోనూ వీళ్ళు ఆడు ఆడుకుంటూ ఉంటారనమాట. మొక్కై వంగనిదే మానై వంగున అంటారు కదండి. పిల్లల్ని ఈ రోజుల్లోనే ఇప్పుడు క్రమశిక్షణలో పెట్టకపోతే రేపొద్దున పెద్ద అయ్యాక మన మాట వినరు కదా. ఇది అందరి గురించి చెప్పట్లేదండి, నా ఆలోచన అయితే ఇలా ఉంటుంది అని మీకు చెప్తున్నాను. నేను ఎలా ఆలోచిస్తున్నాను, పిల్లల్లో నేను ఏ కేర్ తీసుకుంటున్నాను అనేది మీకు చెప్తున్నాను అంతే. అందరి పిల్లలు అందరూ అందరి పిల్లల్ని బాగా చూసుకుంటారు, చూసుకోరు అని అయితే నేను అనట్లేదు. కాకపోతే నా ఉద్దేశం నేను చెప్తున్నాను అంతే, ఓకేనా. మా వారు ఫ్రైడే కాబట్టి ఈ రోజైతే ఉన్నారండి, లేదు అంటే ఆయన ఫోర్కే వెళ్ళిపోతారు డ్యూటీకి. ఈ పనంతా నేను ఎలా చేసుకుంటున్నాను అనేది ఆయన షూట్ చేశారనమాట. రోజు నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. ఎలా పిల్లల్ని రెడీ చేసుకుంటున్నాను, ఎలా లో ఇంట్లో పనులన్నీ చేసుకుంటున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపించానండి. ఇప్పుడు ఇక వీళ్ళని స్కూల్కి దింపేసి వచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకొని టెన్ కల్లా నేను షాప్కి అయితే వెళ్తానండి. టెన్కి వెళ్ళి వన్కి వస్తాను. మళ్ళీ త్రీ థర్టీకి వీళ్ళని స్కూల్ నుంచి తీసుకొచ్చి ట్యూషన్కి దింపిన తర్వాత మళ్ళీ షాప్కి వెళ్తాను అనమాట. ఓకేనా? నా డైలీ రొటీన్ ఎలా ఉంది నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్, ఉంటాను.